M news కి స్వాగతం. కూటమి ప్రభుత్వ పాలనలో కల్తీ మద్యం విచ్చలవిడిగా అమ్ముతూ అమాయకుల ప్రాణాలు పోతున్న కూటమి నాయకులతో చలనం లేదంటూ కల్తీ మద్యం పరిశ్రమ తరహాలో తయారు చేయటమే కాకుండా బెల్ట్ షాపుల ద్వారా విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు చేస్తూ అక్రమ మార్గమే ధ్యేయంగా కూటమి నాయకుల తీరు ఉందని MANDAPETA మండలం కార్యాలయం వద్ద వైసీపీ నాయకులతో కలిసి ఎంఆర్ఓ తేజేశ్వరరావుకు వినతి పత్రం ఇచ్చిన అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మీడియాతో అన్నారు. రాష్ట్రంలో కల్తీ మద్యంపై రాష్ట్ర వైసీపీ నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు MANDAPETA వైసీపీ కార్యాలయం వద్ద నుంచి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, తమ నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజుబాబు, నియోజకవర్గ వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ర్యాలీగా నిరసన వ్యక్తం చేస్తూ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తమ నాయకులతో కలిసి ఎంఆర్ఓ తేజేశ్వరరావుకు రాష్ట్రంలో అక్రమ మద్యం బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందించారు. అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి మీడియాతో మాట్లాడారు.
ఏదైతే గత పదిహేను ఇరవై రోజులుగా ఈ రాష్ట్రంలో ఎప్పుడు కనీవిని ఎరగనటువంటి విధంగా ఈ అక్రమ కల్తీ మద్యాన్ని ఇండస్ట్రీస్ పెట్టి తయారు చేసి బెల్ట్ షాపుల ద్వారా అమ్మి సోము సొమ్ము చేసుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో, ఈ విషయాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరిగితే వర్షం కారణంగా మనం ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. అయితే ఇక్కడ మీరందరూ అర్థం చేసుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అండదండలు లేకుండా ఈ కల్తీ మద్యాన్ని ఏ విధంగా అమ్ముతున్నారు. మన రాష్ట్రానికి రాజధాని అయినటువంటి అమరావతి రాజధాని అయితే దానికి హెడ్ క్వార్టర్ అనేటువంటిది విజయవాడ. విజయవాడ పక్కనే ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తుంటే ఎవరికీ తెలియదని చెప్పడం అనేటువంటిది అది చాలా మోసం. అందరికీ తెలుసున్నటువంటి విషయమే. అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దీంట్లో భాగస్వామ్యంగా వాళ్ళే నడిపిస్తున్నటువంటి ఈ కల్తీ మద్యాన్ని నడుపుతున్నారు కాబట్టి దీన్ని ఎవరో కూడా పట్టుకోకుండా ముందుకు నడిపిస్తున్నారు. అనేక మంది బెల్ట్ షాపుల్లో ఈ కల్తీ మద్యం తాగి చనిపోయినటువంటి సందర్భాలు కూడా చూసాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మరి ఈరోజు ఎక్కడో ఆఫ్రికాలో ఉన్నటువంటి జనార్దన్ అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మా ఫోన్ ఏదో ఎక్కడ ముంబైలో ముంబైలో ఎయిర్పోర్ట్లో పోయిందని చెప్పటం అంటే ఎవరిని నమ్మించడం కోసం ఆ ఫోన్ అనేటువంటి తీసుకొస్తే దాంట్లో ఉన్నటువంటి ఇతను ఎవరితోటి మాట్లాడుతున్నాడో, ఏ రకమైనటువంటి వ్యక్తులతో కాంటాక్ట్ చేస్తున్నాడో అన్నీ బయటకు వస్తాయనేటువంటి ఉద్దేశంతో ఆ ఫోన్ కనపట్టలేదని చెప్పటం. ఈవేళ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి సాంకేతికతోటి ఆ నెంబర్ మీద, అతను వాడే నెంబర్ మీద ఆ డేటా తీసుకుంటే ఎవరు దొంగలో ఎవరు ప్రోత్సాహంతో నడుస్తుంది అనేటువంటిది అంతా తెలుస్తుంది.
మీరు కూడా రికమెండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక లెటర్ పంపించండి. ఎవరు దొంగలో ఎవరు దోషులో, దాంట్లో జోగి రమేష్ ఉన్నాడా, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడా, లోకేష్ ఉన్నారా అనేటువంటిది అన్నీ బయటకు వస్తాయి దాంట్లోని. అది చేయమంటే మీరు అది అయితే పది సంవత్సరాలు పడుతుంది అనేటువంటి చెప్పడం అనేటువంటిది మీ తప్పుడు విధానాన్ని కప్పుచ్చుకునేటువంటి ప్రయత్నం. మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి సిబిఐ విచారణకి ఆదేశాలు ఇవ్వండి. అంతేగాని సిట్టేసి ఆ సిట్టు మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు దాంట్లో ఉంటారు, మీరు ఏం చెప్తే అది రాస్తారు, మీరు ఏం చెప్తే అది ఇస్తారు ఆ రిపోర్టు. అటువంటి వ్యక్తులు వేసుకుని ఇవాళ జోగి రమేష్ని తెర మీద తీసుకొచ్చారు, రేపు ఇంకెవరిని తెర మీద తీసుకొస్తారో చూడాలి. మీ అంటే ఇది ఒక ప్రజల దృష్టి మళ్లించడానికి, ప్రజలందరూ కూడా ఈ దుర్మార్గమైనటువంటి చర్యని ప్రజలందరూ కూడా ఇంత దుర్మార్గంగా మద్యాన్ని ఏర్లై పారిస్తున్నారా మరి అనేటువంటిది చూస్తున్నారు. కాబట్టి ఈ కల్తీ మద్యాన్ని అరికట్టేటువంటి బాధ్యత నుంచి తప్పుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రజల దృష్టి మళ్లించడం కోసం సిట్టనో ఇంకోటనో ఇంకోటనో చేస్తున్నారు. తప్పనిసరిగా సిబిఐ విచారణ జరగాలని చెప్పేసి మా ప్రభుత్వం నుంచి మేము డిమాండ్ చేస్తాం.
రోజున మా పార్టీ పిలుపు మేరకు ఇప్పుడు జరుగుతున్న మద్యం కుంభకోణంలో ఏంటంటే, ప్రత్యేకించి మద్యం తయారు చేయడానికి ఒక ఇండస్ట్రీ పెట్టేసుకుని ఈ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులకి సరఫరా చేస్తున్నారని చెప్పే విషయం అందరికీ తెలిసిందే. కానీ దీన్ని కప్పిపుచ్చుకోవడానికి రకరకాల మార్గాలు ఎదుగుతా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి ఉన్నదే, ఇదేదో జోగి రమేష్ గారు చేశారు, ఆయన చేయించారు అని చెప్పి ఆరోపణలు చేస్తా, ప్రత్యారోపణలు చేస్తా, ఎదురుదాడులు చేస్తా ఈ ప్రభుత్వం తన దుర్మార్గాన్ని బయట పెట్టుకుంటుంది. ఎందుకంటే ఆఫ్రికాలో జనార్దన్ రావు అన్న అతను నాలుగు ఇండస్ట్రీలు ఇటువంటి నడుపుతా అది అది ఎక్కడ ఎలా చేయాలో నేర్చుకుని ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి రెండు చోట్ల మూడు చోట్ల ఇంకా ఎన్ని చోట్ల దొరికితే కూడా తెలీదు, ప్రత్యేకించి చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద పెట్టుకుని ఆ సరఫరా చేత అతనికి బార్లు కూడా ఉన్నాయి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినాయి. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయం. గత కొద్ది రోజులుగా మన పేపర్లో అది చూస్తూ ఉన్నాం. ఆఖరికి తిరిగి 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 ఆఫ్రికాలో నుంచి మొదలైందని చెప్పి ఆఫ్రికా నుంచి వచ్చిన ఆయన్ని నిన్న అరెస్ట్ చేసి అతని ఫోన్ పోయిందని చెప్పి ఏంటంటే ఈ ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్నారో అతని ఇంటికే డబ్బులు వెళ్ళి అతనే పంచిపెట్టారని చెప్పి అన్ని పేపర్లో రాశారు. మీరు అందరూ చూసే ఉంటారు. అతనే అందరికీ పంచిపెట్టడం, వాటాదారులు అందరికీ పంచిపెట్టడం, అతని దగ్గర చేరటం, జయచంద్రారెడ్డి అన్న ఆయన దగ్గరికి ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కింద పోటీ చేసి ఓడిపోవటం అందరికీ తెలుసు. కానీ ఒక సస్పెండ్ తోటి ఊరుకుని సిట్ ఏర్పాటు చేసి దీన్ని నత్తనడక నడిపించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉందని చెప్పి దీన్ని నివారించడం కోసం మా పార్టీ పిలుపు మేరకు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ రూపంలో తీసుకెళ్తామని చెప్పి మా జనార్ద జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.